హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? కార్తీక మాసం ఈ పేరు వినగానే మనకి మొదటగా గుర్తొచ్చేది అయ్యప్ప స్వామి మాల. ఈ కార్తీక మాసంలో ఎక్కడ చూసినా, ఏ వీధి చూసినా, ఏ ఇంట్లో చూసినా ఒక్కరైనా అయ్యప్ప స్వామి మాల వేసుకుని ఉంటారు. మా గల్లీలో స్వాములు ఇవాళ ఇరుముడి కట్టుకుని అయ్యప్ప స్వామి కొండకైతే వెళ్తున్నారండి. మా మామయ్య అత్త కూడా, మా పెద్దత్త కూడా మాల ధరించారు. స్వామియే శరణమయ్యప్ప. ఈ రోజు మనం అయ్యప్ప స్వామి దీవెనలతో ఇరుముడి గురించిన సంపూర్ణ సమాచారం తెలుసుకుందాం.
ఆమా
స్వామి నామాన్ని ప్రథమంగా పలుకుతూ స్వామి మాలను ధరించిన ప్రతి భక్తునికి అతి పవిత్రమైన కర్మ ఏది అని అడిగితే ఇరుముడి పెట్టడం మరియు శబరిమలను చేరడం అనే చెబుతారు. ఇరుముడి అనేది సాధారణ బ్యాగ్ కాదండి. ఇది భక్తి, శ్రద్ధ, నియమం, శుద్ధి కలిపిన పుణ్యస్వరూపం.
రూపం.
ఇరుముడి అంటే రెండు ముడులు. మొదటి ముడి ముందు భాగం పూజా సామాన్లు, కోకోనట్ నెయ్యి, గీ కప్పు, కావడి, పసుపు, కుంకుమ, మాలాభరణాలు. రెండో ముడి అంటే వెనుక భాగం, భక్తుడు ప్రయాణానికి తీసుకెళ్లే వ్యక్తిగత వస్తువులు. ఇది భక్తుడు అయ్యప్ప స్వామికి అంకితం చేసుకునే పవిత్ర నైవేద్య సంచి. ఇరుముడిని ఎలా సిద్ధం చేస్తారంటే, ఇరుముడి పెట్టడం భక్తునికి ఎంతో పవిత్రమైన క్షణం. మాల ధారణ చేసి 41 రోజులు దీక్షలో ఉన్న తర్వాత మాత్రమే ఇరుముడి పెట్టవచ్చు. ఈ కర్మ సాధారణంగా గురుస్వామి, బంధువులు, పెద్దలు మార్గదర్శకత్వంలో జరుగుతుంది. భక్తుడు ముందుకు కూర్చుని స్వామియే శరణమయ్యప్ప అని జపించడం ప్రారంభిస్తారు. మొదట గీ కొబ్బరి సిద్ధం చేస్తారు. కొబ్బరి నీరు తీసేసి పవిత్రంగా ఉంచి అందులో నెయ్యి నింపుతారు. తర్వాత పూజా వస్తువుల్ని ఒక్కొక్కటి పెట్టుతూ శుభమంత్రాలు జపిస్తారు. చివరగా ఇరుముడి బిగించి భక్తుని తలకు కట్టి స్వామి యాత్రకి సిద్ధం చేస్తారు. ఇటువంటి ఇరుముడిలో ఏముంటాయంటే, ముందు ముడి పూజ కోసం గీ కొబ్బరి, పసుపు, కుంకుమ, అక్షింతలు, వాసన గింజలు, వేలు, చెరకు ముక్క, నైవేద్య పదార్థాలు, మాలాభరణాలు, కర్పూరం, గుగ్గులు, కన్నడలో కన్నమ్మ మెట్టి అని పిలిచే ప్రత్యేక పూజా సామానం. వెనుక ముడి ప్రయాణం కోసం ఆహారం, వస్త్రాలు, నీళ్లు, ఔషధాలు, భక్తునికి అవసరమైన చిన్న చిన్న సామాన్లు ఉంటాయి. ఇరుముడి యొక్క ఆధ్యాత్మిక అర్థం ఏమిటంటే, ఇరుముడి భక్తుని మూడు విషయాలను సూచిస్తుంది.
ఇరాయి.
వైరం, కోపం, ద్వేషం వంటి చెడు భావాలని విడిచిపెట్టడం, మనసుని పవిత్రం చేసుకోవడం, భక్తిగా స్వామిని దర్శించడానికి పూర్తిగా సమర్పించుకోవడం. భక్తుడు ఇరుముడిని తలకి పెట్టుకుని శబరిమలను అడుగుపెట్టే క్షణం అది జన్మాంతర పావనమైన యాత్ర అని గ్రంథాలు చెబుతాయి. ఇకపోతే శబరిమల యాత్రలో ఇరుముడి ప్రాముఖ్యత ఏమిటంటే, శబరిమల యాత్రలో ఇరుముడి లేకుండా 18 మెట్లు ఎక్కే అవకాశం లేదు. ఇది అయ్యప్ప స్వామికి భక్తిని అంకితభావం చిరునామా. ఇరుముడి భక్తుని నడకకు బలమిస్తుంది, మనోబలాన్ని పెంచుతుంది. ప్రతి అడుగులో స్వామియే శరణం అనిపిస్తుంది. స్వామివారి సన్నిధిలో గీ కొబ్బరిని అర్పించే సన్నివేశం యాత్రలో అత్యంత పవిత్రమైన క్షణం. స్వామియే శరణమయ్యప్ప అని ఒక్కసారి పలికితేనే మనసు ప్రశాంతమవుతుంది. ఇరుముడితో చేసే శబరిమల యాత్ర భక్తుని జీవితంలో ఒకసారి తప్పక అనుభవించాల్సిందే. ఇక మా పెద్దత్తేమో మొదటిసారిగా మాల ధరిస్తున్నారు. సో కన్యమాల అంటారు దాన్ని. మొదటిసారిగా మాల ధరించడాన్ని మా కన్యస్వామికి మొదట పూజ చేశారండి. ఫస్ట్ టైం ఎవరైతే మాల ధరిస్తారో వాళ్ళకందరికీ మొదటిగా ఇరుముడి కట్టారు. అలా మొదటిసారిగా మాల ధరిస్తున్నారు కాబట్టి మేమైతే స్వాములందరికీ టిఫిన్ ఇంకా భోజనాలు ఏర్పాటు చేశాము. ఇక మా స్వాములైతే చీకట్లో 3 నుంచి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారండి. స్వామివారందరికీ మాలలు అయితే ఇరుముడైతే చేస్తున్నారు. ఇక్కడ గురుస్వామి అయితే ఎంతమంది అయితే స్వాములు ఉన్నారో స్వాములందరికీ ఇరుముడి కడుతున్నారు. ఇక అందరు స్వాములకి ఇరుముడి కట్టడం అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకొచ్చాము మేము బయట నుంచి. బయట నుంచి తీసుకొచ్చి అందరికీ వడ్డించామన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి అందరూ కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నారు. ఇంకో విషయం ఏమిటంటే ఒక్కసారి ఇంటి నుంచి బయలుదేరి ఇరుముడి కట్టుకున్నాక మళ్ళీ తిరిగి ఇంట్లోకి రావద్దండి. మళ్ళీ అలాగే బయలుదేరాలి కొండకి, తిరిగి మళ్ళీ ఇంటికి రావద్దు. సో మేమైతే మా స్వామిలకి ఏమైతే అవసరం ఉన్నాయో అవన్నీ మేమే ఇంటి దగ్గర నుంచి తీసుకొస్తూ వాళ్ళకి ఏం కావాలో చూసుకుంటూ ఉన్నాము ఆ రోజంతా వాళ్ళు వెళ్ళేంత వరకు అయితే. ఇక స్వామివారందరికీ భోజనాలు అయితే నేనే చేశాను నా చేతులతో. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. మనం ఎలాగో శబరిమలకి వెళ్ళలేం, మన చేతులతో వడ్డించిన భోజనాన్నైనా స్వామి వాళ్ళు స్వీకరిస్తే మనసు చాలా సంతోషంగా ఉంది ఆ రోజంతా. నేను యాక్చువల్లీ మా ఇంట్లో స్వామివార్లకి అనుకుని చేశానండి. అది ఎందుకో చాలా ఎక్కువ కుదిరేసింది. నేను అంతమంది చేశానా అనిపించింది. అందరికీ సరిపోయింది భోజనం అయితే. ఒక 10, 20, 12 మెంబర్స్ అయితే భోజనం చేశారనమాట స్వామివార్లు. ఇక భోజనం తర్వాత అందరు స్వాములు స్నానాలు చేసి ఇక ఇరుముడికి కట్టుకొని బయలుదేరుతున్నారండి. ఇలా వాళ్ళు బయలుదేరేటప్పుడు కాళ్ళకి నమస్కరించడం, ఇంకా పిల్లల్ని అలా బోర్ల పండు పెట్టుకుని వాళ్ళని దాటిస్తారంట కదా. మా బాబు అయితే అస్సలు వినలేదు. నేను మా వారు చిరక పక్క పట్టుకుని అయితే స్వామి వాళ్ళని దాటించాము. వేరే బాబు అయితే ఇంకా అసలు ఏడ్ చేశారు, చాలా భయపడ్డాడు ఆ బాబు అయితే. ఇక స్వామి వాళ్ళందరికీ గురుస్వామి మా ఇరుముడి పెట్టాలి ఇంకా దించాలంటండి. వీళ్ళంటే వీళ్ళే దించడానికి వీలు లేదు. గురుస్వామి వాళ్ళ ఇరుముడిని దించుతున్నారు, మళ్ళీ ఆ స్వామి వాళ్ళ ఇరుముడిని తల మీద పెడుతున్నారు అనమాట. ఇక స్వామి వాళ్ళందరూ ట్రైన్ వచ్చిందండి. రైల్వే స్టేషన్లో అందరూ అయ్యప్ప స్వాములే, దాదాపు స్టేషన్ అంతా అయ్యప్ప స్వాములే ఉన్నారు. ఇక మేము కూడా రైల్వే స్టేషన్కి వెళ్ళి మా స్వామి వాళ్ళకి అన్ని సమకూర్చి ఇక వీడ్కోలు చెప్పి ఇంటికి వచ్చామన్నమాట. అందరు హ్యాపీగా అయితే బయలుదేరుతున్నారు. ఈ వీడియో చూసిన ప్రతి భక్తునికి అయ్యప్ప స్వామి దీవెనలు కలగాలని కోరుకుంటున్నాను. స్వామి ఏ శరణమయ్యప్ప. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye, take care.